శ్రీరామచంద్రాయ నమః. sanatanam nitya nutanam అనే కార్యక్రమానికి స్వాగతం. నా పేరు chakka satyanarayana murthy. ఈరోజు ramayanam అనేటువంటి శ్రీరామ జననానికి సంబంధించినటువంటి ఒక చిన్న కథను మీకు చెప్పబోతున్నాను. పూర్వకాలంలో అంగరాజ్యానికి సమీపంలో ఉండే వనాల్లో విభండకుడైన ఒక మహర్షి ఉండేవాడు. ఆయన పుత్రుడు ఋష్యశృంగుడు. ఋష్యశృంగుడు కూడా గొప్ప తపస్శాలి. తండ్రి వద్ద వేద వేదాంగాలన్నీ అతను నేర్చుకున్నాడు. చక్కగా తపస్సు చేస్తూ ఉండేవాడు. గురువుల్ని తండ్రిని సేవిస్తూ ఉండేవాడు. అరణ్యాలు ఎప్పుడు జీవించడం వలన అతని నగర జీవితం గురించి కానీ పట్టణాలు ఉండే ప్రజల గురించి కానీ అతనికి ఏమీ తెలియదు. ఆ కాలంలో ఆ అంగరాజ్యాన్ని రోమపాదుడు అనేటటువంటి మహారాజు పరిపాలించేవాడు. రోమపాదుడు గొప్ప శౌర్య సంపన్నుడు. కానీ అతను ఒకసారి ధర్మాన్ని అతిక్రమించి ప్రవర్తించడం వల్ల, అతను చేసుకున్న పాపం వలన ఆ రాజ్యంలో కరువు ఏర్పడి వర్షాలు లేకుండా పోయినవి. ప్రజలు చాలా అష్టకష్టాలు పడ్డారు. ప్రజల యొక్క కష్టాలను చూసినటువంటి రోమపాదుడు ఎలాగైనా వారి కష్టాన్ని తొలగించాలనేటువంటి ఉద్దేశంతో వేదాంగవేత్తలు శాస్త్రజ్ఞులైనటువంటి విప్రుని పిలిచి ఈ యొక్క కష్టాన్ని తొలగించే మార్గం చెప్పమని, ఈ రాజ్యంలో ఉండి కరువు పోవటానికి ఏదైనా మార్గం సూచించమని ప్రార్థించాడు. అంతటా ఆ విప్రులు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. ఈ సమీప వనాల్లో ఋష్యశృంగుడి మహాముని తపస్సు చేస్తున్నాడు. ఆ మహాపురుషుని రాజ్యంలో తీసుకొచ్చినట్లయితే అతని యొక్క పవిత్ర స్పర్శ వలన ఈ రాజ్యంలో వర్షాలు పడతాయి, కరువు తొలగిపోతుందని సలహా ఇచ్చారు. అంతటా ఆ రోమపాద మహారాజు తన యొక్క పురోహితుణ్ణి మంత్రుల్ని పిలిచి ఏ విధంగా అయినా ఋష్యశృంగుణ్ణి రాజ్యంలోకి తీసుకురమ్మని ప్రార్థిస్తాడు. కానీ ఋష్యశృంగుని తండ్రి అయినటువంటి విభండకుని యొక్క ఆగ్రహానికి గురవుతామని భయంతో వాళ్ళెవరూ కూడా అరణ్యంలోకి వెళ్ళటానికి సాహసించలేదు. అప్పుడు మంత్రులు బాగా ఆలోచించి కొంతమంది సమర్థులు, సౌందర్యవంతులు, మంచి వాక్చాతుర్యం గల వాళ్ళనేటువంటి వారాంగనలు పిలిచి వాళ్ళని అరణ్యంలోకి వెళ్ళి ఏదో విధంగా ఋష్యశృంగుని ఒప్పించి రాజ్యంలోకి తీసుకురమ్మని పురమాయిస్తారు. అంతటా రాజుగారి యొక్క ఆజ్ఞ ప్రకారం ఆ వారాంగనలు అరణ్యంలోకి వెళ్ళి ఈ యొక్క ఋష్యశృంగుని ఆశ్రమం సమీపంలో చిన్న నివాసాన్ని ఏర్పాటు చేసుకుని ఋష్యశృంగుని కలుసుకునేటువంటి అవకాశం ఎదురు చూస్తున్నారు. ఒకరోజు విభాండకుడు కాకుండా లేకుండా ఒక ఋష్యశృంగుడు మాత్రమే సమిధలు పోగు చేసుకోవడం కోసమని అరణ్యంలోకి వస్తాడు. ఆ సమయాన్ని అదునుగా తీసుకుని ఈ వారాంగనంతా కూడా ఆయన వద్దకెళ్ళి నమస్కరించి, మహానుభావ, మీ అరణ్యంలో తపస్సు చేస్తున్నారు, మీరు ఎవరి పుత్రులు, మీ గురించి తెలియచేయమని కోరుతున్నామని వినయంగా ప్రార్థిస్తారు. అతడు ఋష్యశృంగుడు తన పేరు ఋష్యశృంగుడని, తాను విభాండకునే మహర్షి పుత్రుడని చెబుతాడు. అంతవరకు అంత అందమైన స్త్రీలను అతను ఎప్పుడు చూడలేదు. అంతేకాకుండా అతను ఏమనుకుంటాడంటే ఈ స్త్రీలందరూ కూడా తన వలె తపస్సు చేసుకున్న తపస్విలని అనుకుంటాడు. అనుకుని వాళ్ళందరినీ కూడా గౌరవంగా తన ఆశ్రమాన్ని పిలిచి వాళ్ళకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి వాళ్ళని సత్కరిస్తాడు. వాళ్ళ కందమూలాలు ఫలాలను ఇచ్చి స్వీకరించమని కోరతాడు. అతని ఆతిథ్యం స్వీకరించాక ఆ స్త్రీలు అతన్ని దగ్గరగా తీసుకుని కౌగులించుకుని అతన్ని మెచ్చుకుని అతనికి మధురమైన భక్ష్యాలన్నీ కూడా సమర్పిస్తారు. వాటిని స్వీకరించమని కోరతారు. ఆ మధురమైన భక్ష్యాలన్నీ తిన్నాక అవి కూడా ఒక పళ్ళే అని అనుకుంటాడు. ఎందుకంటే నగర జీవితంతో పరిచయం లేకపోవడం వల్ల ఆ యొక్క మిఠాయిలు మొదలన్నీ కూడా అతను పళ్ళునే అనుకుంటాడు.
తర్వాత ఆ స్త్రీలు ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోతారు. విభాండకుడు రాకుండా ఈ పని జరిగింది. తర్వాత మొదటి రోజున ఈ ఋషిశృంగునికి తనకు ముందు రోజున కలుసుకున్న స్త్రీలను వెళ్ళి ఒకసారి మాట్లాడాలని కలుసుకోవాలని కోరిక కలుగుతుంది. అతడు బయలుదేరి ఆ స్త్రీలు ఉండే ప్రాంతానికి వెళ్తాడు. అప్పుడు ఆ స్త్రీలంతా అతని దగ్గరకు వచ్చి, మహానుభావ, మీకు నమస్కారం, మీరు క్రిందటి రోజున మీ అందరికీ కూడా మాకు చక్కని ఆతిథ్యం ఇచ్చారు మీ ఆశ్రమంలో. ఈరోజు దయించి మా ఆశ్రమానికి మీరు విచ్చేసి మా యొక్క సత్కారాల్ని ఆతిథ్యాన్ని స్వీకరించమని వినయంగా ప్రార్థిస్తారు. అంచేత వారి కోరిక మేరకు ఋష్యశృంగుడు వారితో బయలుదేరతాడు. ఈ వారాంగనలు ఋష్యశృంగుడు వెంట పెట్టుకుని ఈ ఆశ్రమం మా సమీపంలో ఉంది, సమీపంలో ఉందని చక్కగా మెత్తని మృదువుల మాటలు చెబుతూ అతను అంగరాజ్యంలోకి తీసుకొస్తారు. ఈ యొక్క ఋష్యశృంగుని పవిత్రమైన పాద స్పర్శ వలన నేల పునీతమయ్యి ఆ రాజ్యంలో వరుణదేవుని కరుణ వలన గొప్ప వర్షం పడుతుంది. వెంటనే సంతోషించినటువంటి ఆ రోమపాద మహారాజు ఋష్యశృంగుని వద్దకు వచ్చి నమస్కరించి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి, మహానుభావ, మీ దయ వలన మాకు మా రాజ్యంలో వర్షం కురిసింది, మీకు స్వాగతం. కానీ మిమ్మల్ని స్త్రీలను పంపించి మభ్యపెట్టి రాజ్యంలో తీసుకొచ్చాం, అందుకు మమ్మల్ని క్షమించండి అని ప్రార్థిస్తాడు. తర్వాత ఋష్యశృంగుణ్ణి తన రాజ్యంలోకి వచ్చి తన అంతఃపురంలోకి వచ్చి తన యొక్క భవనాన్ని అంతఃపురాన్ని పవిత్రం చేయవలసిందిగా కోరతాడు. అతని కోరిక మన్నించి ఋష్యశృంగుడు ఈ యొక్క రాజు యొక్క అంతఃపురంలోకి వస్తాడు. తర్వాత మహారాజు ఋష్యశృంగుణ్ణి సత్కరించి అతన్ని ఒప్పించి తన కూతురైనటువంటి శాంతాదేవిని ఋష్యశృంగుడికిచ్చి వివాహం చేస్తాడు. అంతటా ఋష్యశృంగుడు తన భార్య శాంతతో కలిసి అదే రాజ్యంలో రోమపాదుని సంరక్షణలోనే ఉండిపోతాడు. ఇది జరిగినటువంటి కొన్ని సంవత్సరాల తర్వాత అయోధ్య నగరం పరిపాలించే దశరథ మహారాజు సంతానం లేకపోవటం వలన పుత్రకామేష్టి అశ్వమేధ యాగం వలన చేయాలని అనుకుంటాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించగలిగేటువంటి వాడు rushyasrunga maharshi అని తెలుసుకుని అతడు ఈ యొక్క అంగరాజ్యానికి వచ్చి రోమపాదుని ప్రార్థించి అతని కలుడైన ఋష్యశృంగుని శాంతను తన వెంట పంపించమని ఈ యొక్క యజ్ఞం చేత సహకరించమని కోరతాడు. అంచేత ఋష్యశృంగుడు రోమపాదుని యొక్క అనికి తీసుకుని దశరథుని వెంట అతని రాజ్యానికి వచ్చి అతని చేత అశ్వమేధ యాగాన్ని తర్వాత పుస్తకాన్వేషణని జరిపిస్తాడు. అందువలన భగవంతుడు అనుగ్రహిస్తాడు. అందువలన శ్రీ మహావిష్ణువు రామునిగా, లక్ష్మణునిగా, భరతుడిగా, శత్రుఘ్నుగా నాలుగు రూపాలతో ఈ యొక్క దశరథునికి పుత్రులుగా జన్మించడం జరుగుతుంది. ఇది ఈ యొక్క ఋష్యశృంగ సంబంధించినటువంటి కథ. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీరేమో లైక్ చేయండి. ఈ రాబోయే కార్యక్రమాలు మీకు చూడాలనుకున్నట్లయితే, వినాలనుకున్నట్లయితే దయించి ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.